తన శరీరం అంతటిని స్వాధీనపరుచుకునే శక్తి గలవాడుతంట. దేన్ని దేన్ని కంట్రోల్ చేసుకుంటే? మాటను. ఏమండి? నువ్వు అనరాని మాట అన్నావు అనుకో, నీ ఒళ్ళంతా గాయాలి. అవునా కదా? మీకు అర్థమవుతుందా? ఇప్పుడు మృదువైన మాట కోపాన్ని, కొంతమందికి మాట్లాడటం రాదు. మరి దేవుని నమ్ముకునే ప్రయోజనం ఏంటి? నీ మాట మార్చుకోకపోతే, నీలో ఒక సాత్వికమైన మాట రాకపోతే, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అది దేవుని బిడ్డ లక్ష్యమేనా? ఏమైనా మాట్లాడుతున్నాయా? బాధకున్నాయా మాటలు? నీకు బాధపడినా పర్లా, నేను దేవుని వాక్యం చెప్తానంతే. అంటే మరి మాటలు ఎలా ఉండాలి? యేసు ప్రభు మాటలు అంటే చాలామందిని ఎలా ఆదరించినాయి అంట. ఏం చేసినాయండి? మరి మన మాటలు ఎలా ఉన్నాయి ఏమండి? ప్రార్థన చేస్తాము, మాటలో వందనము ఉండదు. ఏమంటే నువ్వు మాట సరిగా లేనప్పుడు, నీ నోరు మంచిది కానప్పుడు నీ ఈ పంత దెబ్బలమయమైపోద్ది. అవునా?